జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి శుభలగ్నము సమీపిస్తున్నది. ఐదు వందల సంవత్సరాల నిరంతర పోరాటం తర్వాత, లక్షలాది మంది రామభక్తుల బలిదానం తరువాత, సుప్రీంకోర్టు తీర్పు తరువాత, నరేంద్ర మోడీ గారి ట్రస్టు ఏర్పాటు తరువాత, కేంద్ర ప్రభుత్వం చొరవ తరువాత ఈ రోజున అయోధ్యలో నిర్మించబడినటువంటి భవ్యమైనటువంటి రామాలయము రేపు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నము బాలరామునికి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం జరగబోతున్నది. ఆ కార్యక్రమానికి శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు, మొత్తం భారతదేశంలో ఉండే సాధు సంతులు, సన్యాసులు, మఠాధిపతులు, పీఠాధిపతులు నాలుగు వేల మందిని ఆహ్వానించారు. మన ఆంధ్రప్రదేశ్లో ఒక డెబ్భై ఐదు మందిని ఆహ్వానించారు. మన భువనేశ్వరి పీఠం నుంచి నేను ఇప్పుడు బయలుదేరి వెళ్తూ ఉన్నాను. ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి అయోధ్యకు వెళ్ళబోతున్నాను అన్నమాట. కాబట్టి మన మొత్తము హిందూ సమాజానికి అయోధ్యకు తరలి వెళ్ళేటువంటి ఈ సందర్భాన్ని కూడా అందరితో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నాం. మీరందరూ కూడా ఇరవై రెండవ తేదీన అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో మీ మీ ఇళ్లల్లో, ప్రతి దేవాలయంలో, ప్రతి గ్రామము, ఊరు, వాడ అన్ని దగ్గరలో దేవాలయాల్లో ఐదు దీపాలు వెలిగించుకోండి, పూజ చేయండి, శ్రీరామ భజన చేయండి, అన్నమాచార్య కీర్తనలు, త్యాగరాజ కీర్తనలు, రామదాసు కీర్తనలు, మనకు ఉండేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భజనలు చేసుకుంటూ ఆ రకంగా శ్రీరామచంద్రుడికి మీరు మనం ఎంత సన్నిహితం కాగలమో అటువంటి కార్యక్రమాలన్నీ చేయటం. అదేవిధంగా ప్రతి దేవాలయంలో, ప్రతి ఇంటిలో సాయంత్రం మరలా మరో దీపావళి రెండు నెలల క్రితమే మనం నరక చతుర్దశి దీపావళి చేసుకున్నాం. ఈ శ్రీరామచంద్రునికి ఒక భవ్యమైన రామాలయం నిర్మాణం చేసుకుంటున్నాం. కాబట్టి తిరిగి మరలా యావత్ ప్రపంచంలో హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో ప్రతి ఇంటి మీద కూడా కాషాయ జెండా ఎగరాలి. ప్రతి ఇంటి లోపల దీపావళి జరగాలి. ఆ రోజు పండగ, కొత్త బట్టలు కట్టుకోండి, పప్పు పాయసాలు చేసుకొని తినండి, బంధువుల్ని పిలుచుకోండి. మొత్తము భారతదేశం అంతటా కూడా ఆ రోజున ఖచ్చితంగా ఒక మరో దీపావళి దేదీప్యమానంగా వెలిగిపోవాలని చెప్పి యావత్తు సాధు సంతు లోకము పిలుపునిస్తున్నది జాతికి. అలాగే ఇరవై రెండవ తేదీన జాతీయ సెలవు దినంగా ప్రకటించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరవై ఒకటవ తేదీ వరకు సెలవులు ఇచ్చి ఇరవై రెండు బళ్ళు పెడుతున్నారు. ఇరవై రెండవ తేదీన కేవలం పాఠశాలలు, కళాశాలలే కాకుండా ప్రభుత్వ కార్యాలయాలతో సహా మొత్తం అంతటా ఆంధ్రప్రదేశ్ సచివాలయంతో సహా మొత్తం సెలవు ప్రకటించండి. అందరూ కూడా శ్రీరామ భక్తిలో ఓలలాడవలసిన సమయం మరలా జీవితంలో వచ్చేది కాదు. జన్మకొక ప్రతిష్టా కార్యక్రమం వస్తుంది, అందులో పాల్గొంటారు. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా విని ఆ విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.